దేవుని యందు భయము భక్తి లేనప్పుడు ఈ వెలుగు ఎలాగూ నీలో ప్రవేశిస్తుంది? ఈ వెలుగు ఎలాగూ నీ కుటుంబంలో ఉంటుంది? ఆలోచించి ఓ పురుషుడా, భర్తగా ఉన్నటువంటి వాడా, కుటుంబ యజమాని, దేవుడు నీ మీద అనేకమైన బాధ్యతలు ఉంచాడు, నీ మీద విశ్వాసం ఉంచాడు. ఆయన మర్చిపోతూ ఉన్నాం, దేవుని కార్యాలను విస్మరిస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు కుటుంబాల్లో సరైనటువంటి అవగాహన లేదు, సరైనటువంటి సమాధానం లేదు. ప్రత్యేకముగా క్రైస్తవులమని చెప్పుకునేటువంటి మన కుటుంబాల్లో మనము మనల్ని పరీక్షించుకోవాలి. క్రైస్తవ కుటుంబాల్లో సమాధానము, సంతోషము, దేవుని యందు భయము భక్తి లేనప్పుడు అన్యుల మధ్యలో మన దేవుని నామాన్ని మనం ఏం చేస్తూ ఉన్నాము? అవమానపరుస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తును ఆరాధించేటువంటి వీరే భక్తిగా లేరండి. వీరి కుటుంబాల్లో సమాధానం లేదు, వీరి కుటుంబాల్లో తగాదాలు, వీరి కుటుంబాల్లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు బూతులు వినబడుతూ ఉన్నాయి, పోట్లాడుకుంటున్నారు భార్యాభర్తలు. అన్యుల మధ్యలో ఈ సాక్ష్యాన్ని కలిగి ఉన్నావా నీవు? కారణమేంటి?